Friends, welcome back to our channel. T S P S C నిన్ననే ఆరు రకాల ఎగ్జామ్ సంబంధించిన జిఆర్ఎల్ను విడుదల చేయగా, తాజాగా ఈరోజు ఇంకొక ఎగ్జామ్ సంబంధించిన వెరిఫికేషన్ లిస్ట్ని అయితే విడుదల చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. Notification number twenty one by twenty twenty two drugs inspector సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్ అయితే విడుదల చేసింది. ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకు లాస్ట్ ఇయర్ మే నైన్టీన్త్ అయితే నిర్వహించింది, ఆన్లైన్ బేస్డ్. సో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎంపికైన అభ్యర్థులు ఉన్నారో వారు చూసుకున్నట్టయితే tspsc ఆఫీస్లో వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ట్వంటీ ఫిబ్రవరి రోజు ట్వంటీ ఫిబ్రవరి రోజు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది డ్రగ్స్ ఇన్స్పెక్టర్ సంబంధించి. సో సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఈ క్రింది సర్టిఫికేట్స్ని అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇందులో చూసుకున్నట్టయితే చెక్ లిస్ట్ ఒకటి ఉంటుంది, ఓకేనా. సెకండ్ వన్ వచ్చేసి మనకు అప్లికేషన్, ఏదైతే నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ ఉంటుందో అది. Third one hall ticket, fourth one date of birth certificate అంటే ఎస్ఎస్సి మెమో, ఫిఫ్త్ వన్ వచ్చేసి బోనఫైడ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది వన్ టు సెవెంత్ క్లాస్ వరకు. సిక్స్త్ వన్ వచ్చేసి డిగ్రీకి సంబంధించి సర్టిఫికేట్ మెమోతో పాటు కాన్వొకేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టి కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. బీసీ వాళ్ళు అయితే నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ చేయాలి, నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
అదేవిధంగా ఇప్పటికే ఎంప్లాయ్ అయినట్లయితే ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్స్ అనేవి టూ సెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక సెట్ జిరాక్స్ అంటే అన్ని ఏవైతే మనకు సర్టిఫికేట్స్ ఉన్నాయో అన్నీ ఒక సెట్ జిరాక్స్ చేసి దానిపైన కూడా గెజిటెడ్ సైన్ చేయించి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. టోటల్గా మనకు చూసుకున్నట్టయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గాను థర్టీ సిక్స్ మెంబర్స్ అయితే సెలెక్ట్ అవ్వడం జరిగింది. డ్రగ్స్ ఇన్స్పెక్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం థర్టీ సిక్స్ మెంబర్స్ అయితే సెలెక్ట్ అయి ఉన్నారు. ట్వంటీ రోజు tspsc ఆఫీస్ నందు అయితే వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది టెన్ థర్టీ ఏఎంకు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు tspscకి సంబంధించిన బిగ్ అప్డేట్. ఓకేనా, డ్రగ్స్ ఇన్స్పెక్టర్ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇన్ఫర్మేషన్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.